సంవత్సరానికి ఆరు మాసాలు మాత్రమే దర్శనమిస్తున్న జ్యోతిర్లింగ క్షేత్రం. ఈ ఆలయంలో ఉన్న శివలింగం త్రిగుణాకారంలో ఎద్దు పృష్ఠభాగ రూపంలో ఉంటుంది. అంతటి మహిమాన్వితమైన ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయ ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. అత్యంత రమణీయం, దర్శనీయమైన పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. నలుదిక్కులా ఎత్తైన పర్వతాల మధ్య విరాజిల్లుతున్న త్రిభుజాకారంలో ఉండే లింగమే ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదకొండవది శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం. ఈ జ్యోతిర్లింగ క్షేత్రం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ జిల్లాలో సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో హిమాలయ పర్వతాల మీద నెలకొని ఉంది. ఈ ఆలయం మూడు పర్వతాల మధ్య ఉంటుంది. వాటిపై గంగా సరోవర్ అనే పెద్ద సరస్సు ఉంటుంది. అక్కడ నుండి కరిగిన మంచు మూడు పాయలుగా చీలి కేదార్నాథ్ ఆలయం చుట్టువైపుల నుండి కిందకు సాగి మందాకినిగా రూపుదాల్చుతుంది. అద్భుతమైన మందాకిని నది ఆలయ సమీపంలో ప్రవహిస్తుంది. ప్రతి మానవుడు తన జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన యాత్రల్లో చార్ధామ్ యాత్ర ఒకటి. అటువంటి పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. ఈ తీర్థ దర్శనం తరువాతే బద్రీనాథ పుణ్యక్షేత్రం దర్శించుకోవాలని ఈ ఆలయ కథనం. ఈ క్షేత్ర మహిమ గురించి స్కాంద పురాణంలో విస్తారంగా వర్ణించబడింది. శివపురాణంలో పేర్కొన్న ప్రకారం కేదారేశ్వరుడికి కడియం సమర్పించే భక్తులు కష్టాల నుండి విముక్తి పొందగలరు. స్కాంద పురాణంలో పేర్కొన్న ప్రకారం మంగళవారం రోజు అమావాస్య అయితే ఆ రోజు ఈ ప్రాంతంలో పూర్వీకులకు శ్రద్ధాకర్మలు చేస్తే ఆ మృత్యుల ఆత్మ శివ సాన్నిధ్యాన్ని చేరి మోక్షాన్ని పొందగలరు. శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగ సమీపంలోనే నరనారాయణుల పేర్లతో పర్వతాలు ఉన్నాయి. శ్రీ కేదారేశ్వరునితో పాటు నరనారాయణ పర్వత దర్శనం చేసుకున్న మానవుడికి ముక్తి కలుగుతుందని చెప్తారు. శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం పంచనది సంగమంలో ఉంటుంది. ఈ పంచనదుల్లో స్నానం చేసిన వారి బుద్ధి వికాసం కలుగుతుందని చెప్తారు. శ్రీ కేదారేశ్వరుడి దర్శనం వల్ల పునర్జన్మ ఉండదు. ఈ స్వామివారు సంవత్సరానికి ఆరు మాసాలు మాత్రమే మానవుల పూజలను అందుకొని మిగతా ఆరు మాసాలు దేవతల పూజలు అందుకుంటారు. శ్రీ కేదారేశ్వర ఆలయం మేష సంక్రమం రోజు అంటే సూర్యుడు మేషరాశిలో ప్రవేశించిన రోజు తెరుస్తారు. ఇది వైశాఖ మాసంలో అనగా ఏప్రిల్ నెలాఖరు లేదా మే మొదటి వారంలో వస్తుంది. తిరిగి వృశ్చిక సంక్రమం అంటే సూర్యుడు వృశ్చిక రాశిలో ప్రవేశించిన రోజు ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ఇది సాధారణంగా కార్తీక మాసంలో లేదా అక్టోబర్ నెలాఖరులో ఉంటుంది. మరో కథనం ప్రకారం శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగ ఆలయ తలుపులు మే నెల మొదటి వారంలో తెరుస్తారు. అటుపై దీపావళి తరువాత రెండవ రోజు అనగా భగినీహస్త దినమున ఈ ఆలయము మూసివేస్తారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం శ్రీ కేదార పర్వత ప్రాంతంలోనే విష్ణుమూర్తి అవతార స్వరూపులైన శంకర పరమభక్తులైన నరనారాయణులే ఋషులుగా ఇక్కడ నివసించేవారు. వారు ఇక్కడ పార్థివలింగాన్ని ప్రతిష్ఠించి నిత్యం భోలానాథుడికి జపాలు, పూజార్చనాలు, కఠోర ఆరాధనలు చేసేవారు. ఈశ్వరుడు వారి పూజలకు ఆరాధనలకు ప్రసన్నుడై సాక్షాత్కరించి దర్శనమిస్తారు. నరనారాయణులు ఎదుట భోలానాథుడు చూడగానే వారు భావోద్వేగం చెందుతారు. ఈశ్వరుడు వారితో, ఓ నరనారాయణులారా, నేను మీ భక్తికి ప్రసన్నుడైనని, మీరు ఏదైనా వరం కోరుకోమని అడగగా, అంతటా నరనారాయణులు, స్వామి, మీరు ఇచ్చట వెలిసి మమ్మల్ని తరించమని ప్రార్థించారు. అప్పుడు స్వర్గలోకం నుండి దేవతలంతా ఈ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రానికి జయ జయధ్వానాలు చేశారు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్న మానవులకు తప్పకుండా మోక్షం లభిస్తుందని ప్రతిధ్వనించింది. శ్రీ కేదారేశ్వరుడు కష్టాలన్నిటినీ సులభంగా మార్చేయగలడు. నరనారాయణుల వరంతో స్వయంభూగా వెలిసిన లింగమున్న ప్రదేశాన్ని కేదార అనే రాజు పరిపాలించేవాడని, ఆ రాజు పరిపాలించే భూభాగాన్ని కేదారఖండమని పిలిచేవారు. అందుకే ఈ ఆలయంలో ఉన్న శివయ్యని కేదార్నాథ్ అని పిలుస్తారు. మరో కథనం ప్రకారం పాండవులు మహాభారత యుద్ధానంతరం తమ సోదరులు, బంధువుల హత్యాఘోష ప్రాయశ్చిత్తం కోసం పాండవులు మొదట కాశీక్షేత్రానికి వెళ్తారు. అక్కడ శివయ్య వారికి దర్శనమివ్వకుండా అంతర్ధానమవుతారు. తాము చేసిన పాపాల నుండి విముక్తి పొందటానికి తీర్థయాత్రలు చేపడతారు. అప్పటికే శివయ్య హిమాలయాలలో కైలాసంలో ఉంటారు. ఇది తెలుసుకున్న పాండవులు కాశీని విడిచిపెడతారు. వారు హరిద్వార్ మీదుగా హిమాలయాలకు చేరుకుంటారు. వారి నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న శివయ్య దూరం నుండే చూస్తారు. అప్పుడు ధర్మరాజు ఇలా అన్నారు, ఓ ప్రభు, మేం పాపం చేసినందుకు మీరు మా దృష్టి నుండి దాక్కుంటున్నారు. మేము ఎలాగైనా మీ దర్శన భాగ్యం పొంది మేము చేసిన పాపాల నుండి విముక్తి పొందుతాము. మీరు ఈ ప్రాంతంలో దాక్కుండడం వల్ల ఈ ప్రాంతాన్ని గుప్తకాశీ అని పిలుస్తారు. ఈ ప్రాంతం ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మారుతుందని చెప్పారు. గుప్తకాశీ నుండి పాండవులు హిమాలయ లోయల్లోని గౌరీకుంటు చేరుకుంటారు. వారు శంకరుణ్ణి వెతుకుతూ అక్కడ తిరుగుతూ ఉన్నారు. ఆ సమయంలో శంకరుడు వారికి దర్శనం కల్పించకుండా ఒక మహిషి రూపం దాల్చి ఆ ప్రాంతంలో తిరగసాగారు. నకుల సహదేవులు ఆ మహిషాన్ని చూస్తారు. వారిని గమనించిన మహిష రూపంలో ఉన్న శివయ్య ఒక గుహలోకి ప్రవేశిస్తారు. ఆ సమయంలో భీముడు ఆ మహిషి తోక పట్టుకుని గట్టిగా లాగే ప్రయత్నం చేయగా ఆ భూమిని చీల్చుకుని ముఖం ప్రస్తుతమున్న నేపాల్ ప్రాంతంలోని భక్తిపూర్లోని సిపోడోల్లోని డోలేశ్వర్ మహాదేవ ఆలయంలో ఉంటుంది. ఆ మహిషం యొక్క పృష్ఠభాగం జ్యోతిర్లింగ స్వరూపంగా మారి శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగంగా వెలిశారు. అందుకే ఈ ఆలయంలో ఉన్న స్వామివారి రూపం మహిష పృష్ఠభాగం ఆకారంలో ఉంటుంది.
ఆనాడు భీముడు చేసిన ఆ పనికి నేటికి శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగానికి భక్తులు నెయ్యి రాసి స్వామివారికి ఉపశమనం కల్పిస్తారు. గర్భాలయంలో శ్రీ కేదారేశ్వరుడు సుమారు ఎనిమిది అడుగుల చదరంగా ఉన్న పానవట్టం మీద లింగమూర్తిగా ఉంటారు. స్వామి త్రిగుణాకారంలో స్వయంభూగా లింగ రూపంలో కేదారేశ్వరుడిగా పూజలందుకుంటున్నారు. ఈ మూర్తి రూపం కొంచెం భిన్నంగా ఉంటుంది. మామూలుగా మనం చూసే శివాలయాలలో లింగాకారంలా ఉండదు. మూడడుగుల ఎత్తులో ఉంటుంది. ఉపరితలం సన్నగా కాకుండా గరుగ్గా ఉంటుంది. గర్భాలయంలో స్వయంగా భక్తులే స్వామివారిని అభిషేకించే సౌకర్యం ఉంటుంది. ఇక్కడ స్వామివారికి భక్తులు నెయ్యను రాస్తారు. ఈ ఆలయంలో ప్రవేశించిన వెంటనే కుడివైపు గణేశుడు, ఎడమ పక్క పార్వతీదేవి, వెనక వైపు శ్రీ కేదారేశ్వర స్వామివారు ఉంటారు. త్రిగుణాకారుడైన శ్రీ స్వామివారిని దర్శించుకుంటే అన్ని కష్టాలు మర్చిపోతారు. ఈ యాత్ర వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. శ్రీ కేదారేశ్వర స్వామి వారికి రెండు మార్లు రెండు విధాలుగా పూజిస్తారు. ఉదయం బాల్భోగ్ అష్టోత్తరం, మహాభిషేకం మొదలగు పూజలు నిర్వహిస్తారు. ఇలా ఉదయం పూట జరిగే పూజని నిర్వాణ పూజ అని అంటారు. అటుపై ఆలయాన్ని మధ్యాహ్నం ఒంటి గంటకు మూసివేస్తారు. తిరిగి సాయంత్రం నాలుగు ఐదు మధ్య కాలంలో తెరుస్తారు. సాయంత్రం జరిగే పూజని శృంగార పూజ అంటారు. సాయంకాలం నుండి రాత్రి వరకు స్వామివారికి అందమైన పుష్పాలతో అలంకరిస్తారు. కేదార్నాథ్లో నాలుగు లేదా ఐదు గంటలకే చీకటి పడుతుంది. చీకటి పడిన అనంతరం ఆలయం అతి సుందరంగా ఉంటుంది. కేదారేశ్వరుడికి ఆరు నుండి ఏడు గంటల వరకు విశేష హారతి ఇస్తారు. ఆలయం లోపల హారతి ఇస్తుంటే ఆలయం వెలుపల సాధువులు శంఖం పూరిస్తారు. రాత్రి సమయంలో స్వామివారికి అర్చనలు ఉండవు. అలంకారమూర్తి అయి స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారిని కేదారగౌరి అంటారు. ఈ అమ్మవారి ఆలయానికి దక్షిణ వైపు సింహద్వారం ఉంటుంది. ఆలయ సభామండపంలో నంది, పాండవులు, ద్రౌపది, కుంతి, శ్రీకృష్ణ భగవానుడి విగ్రహాలు ఉంటాయి. దేవాలయం పైభాగంలో కనిపించే మూడు శిఖరాలు త్రిశూలాన్ని తలపిస్తాయి. దేవాలయానికి ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది తీర్థాలు ఉన్నాయి. అవి రేతకుండం, శివకుండం, భృగుకుండం, రక్తకుండం, వహ్నికుండం, బ్రహ్మకుండం, హంసకుండం, ఉదకకుండం అంటూ అష్టతీర్థాలు ఉన్నాయి. స్వామివారికి ఈ ప్రాంతంలో అభిషేకించటానికి గంగాజలాలు దొరకవు. కాబట్టి భక్తులు హరిద్వార్, రుద్రప్రయాగ్ వంటి చోటల నుండి గంగను తెచ్చి స్వామివారికి అభిషేకిస్తారు. మొట్టమొదట ఈ ఆలయాన్ని ద్వాపర యుగంలో పాండవుల వంశస్థులైన జన్మేజయి తొలిసారి ఆలయ పునాదులు వేయించినట్లు కథనం. శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఆదిశంకరులచే ఎనిమిదో శతాబ్దంలో నిర్మించబడింది. సుమారు వెయ్యి సంవత్సరాల పురాతన చరిత్ర కలిగిన ఈ ప్రస్తుత ఆలయాన్ని దీర్ఘచతురస్రాకార స్రవం మీద పెద్ద రాతి కట్టడాన్ని ఉపయోగించి నిర్మించారు. ఈ ఆలయానికి వెళ్ళే మార్గంలో పాలీ భాషలో రాసిన శాసనాలు మనకి దర్శనమిస్తాయి. ఆలయంలో ప్రవేశించగానే ముందు భాగంలో ఒక చిన్న ముఖమండపం ఉంటుంది. ముఖమండపం దాటుకుని లోపలికి వెళ్ళగానే గర్భాలయం వస్తుంది. ఈ గర్భాలయం సుమారు ఇరవై ఐదు అడుగుల విశాలంగా ఉంటుంది. ఎడమవైపు గోడ మీద బదరీనారాయణుడి యొక్క మూర్తి ఉంటుంది. స్థల పురాణం ప్రకారం శ్రీ కేదారేశ్వరుడు ఉన్న ప్రదేశాన్నే కాక బద్రీనాథ్ ఉన్న ప్రదేశానికి కూడా శ్రీ కేదారనాథుడే అధిపతి అని చెప్తారు. ఈ ఆలయం వెనక వైపు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి సమాధి మందిరం ఉంటుంది. రెండు వేల పదమూడులో ఈ ప్రాంతంలో భయంకరమైన ప్రకృతి వైపరీత్యం సంభవించింది. ఆ సమయంలో పెద్ద రాయి ఆలయ సమీపంలో వచ్చి ఆలయాన్ని దెబ్బతినకుండా చేసింది. అప్పటి నుండి ఈ రాక్షస శిలను దేవశిలగా, భీమశిలగా పూజిస్తారు. ఇది ఆలయ చరిత్రకు కొత్త అధ్యాయాన్ని జోడించింది. ఈ ఆలయాన్ని దర్శించుకోవటానికి మే జూన్ మధ్యకాలంలో లేదా సెప్టెంబర్ అక్టోబర్ మధ్యకాలంలో అనువైనది. ఈ ప్రాంతంలో మంచు భయంకరంగా ఏర్పడుతుంది. ఆ కారణం వల్ల నదుల్లోని నీరు కూడా గడ్డకట్టిపోతుంది. అందువల్ల ఈ రోజుల్లో శ్రీ కేదారేశ్వరుడి పంచముఖ ప్రతిమను జోషిమఠ్లోని ఆలయంలో భక్తుల దర్శనార్థం ఉంచుతారు. ఈ ప్రదేశంలో వేసవిలో కూడా వెచ్చని దుస్తులు ధరించాల్సి ఉంటుంది. శీతాకాలం తరువాత మరలా మంచుని తొలగించి ప్రధాన ఆలయాలను తెరుస్తారు. శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగాన్ని చేరుకోవటానికి హరిద్వార్ నుంచి రోడ్డు గుండా మాత్రమే ప్రయాణం సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ నుంచి తీహరి, గుప్తకాశి, సోన్ప్రయాగ, గౌరీకుండ్, భైరవచెట్టి, గరుడ చెట్టీల మీదుగా కేదారేశ్వరం చేరుకోవాలి. తిల్వాడ నుండి అగస్త్యముని, గుప్తకాశి, సోన్ప్రయాగల మీదుగా గౌరీకుండ్ వరకు చేరుకోవచ్చు. గౌరీకుండ్ నుండి పద్నాలుగు కిలోమీటర్లు కాలినడకన లేదా గుర్రపు స్వారీపై లేదా పల్లకీ ప్రయాణం చేస్తూ ఈ ఆలయాన్ని చేరుకోగలరు. శివ పురాణంలో చెప్పబడిన దాని ప్రకారం ఎవరైతే కేదార్నాథ్ యాత్ర చేసే సమయంలో మరణిస్తారో వారికి మోక్షం ప్రసాదించి శివలోక వాసం లభిస్తుందని చెప్తారు. చూశారు కదా, త్రిగుణాకారంలో ఆరు మాసాలు మాత్రమే భక్తులకు దర్శనమిస్తున్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో పదకొండవదైన శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగ మహత్యం గురించి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.